Hi friends, welcome to my channel natural మట్టి పాత్రలు. ఈరోజు మన్ను మన్ను వడవేయడం అయితే చూపిస్తున్నా. కొన్ని నీళ్ళు పోసుకొని మొత్తం ఇగో ఇట్లా చిక్కగా అంబల్లాగా కలుపుకొని, ఏమైనా చెత్త ఉంటే ఇగో ఈ బొక్కల జల్లెడతోనైతే తీసుకోవాలి. తీసుకొని ఇట్లా పోయాలి. లేదా ఎక్కువ చెత్త ఉంది అని అనుకుంటే ఊకే ఇబ్బంది పడకుండా ఇట్లా పోసి ఇట్లా ఆడియాలి అన్నట్లు. దీన్ని ఇట్లా ఊపితే మొత్తం పోతుంది. కానీ నేను మొత్తం చెత్త మొత్తం తీసిన, ఇట్లా చేతితో ఇట్లా డబ్బుతో వస్తున్నా, అంతా తొక్కే. ఈ రేకు ఊకే గంపతో మనం ఎత్తి ఎత్తి పోయకుండా ఏం అవుతుంది అంటే ఆ గుంత వరకు అయితే గంప తీసుకోవం కదా, అది ఇబ్బంది అవుతుంది. అందుకని ఇట్లా రేకు పెట్టి పోసుకున్నాం అనుకో, ఈజీగా ఎంత దూరం ఉన్నా కానీ గుంతలకైతే వెళ్ళిపోతుంది మట్టి. వీడియో కొత్తగా చూసే వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా పని చేసుకున్న చేసే వాళ్ళు అయితేనేమో మట్టి పని ఇంకో ఇట్లా చూసి మన వీడియో చూసి ఫాలో కావచ్చు ఎట్లా చేయాలని. చలికాలం అయినందుకు మట్టి కూడా ఇంకా కొంచెం ఆరనికి ఇబ్బంది అవుతుంది నాననికే. ఇగో నానబెట్టిన మట్టి కూడా ఇట్లా మొత్తం పలుకు పలుకు అనేది ఉంటుంది, సరిగ్గా ఆరదు. ఇక ఇది మొత్తం పోసిన మట్టి స్మూత్గా ఉంటుంది, ఎంత స్మూత్గా లడ్డులాగా అయిందిరా. ఇంకా స్మూత్గా ఉంటుంది మట్టి, ఎంత రవ్వ కూడా లేకుండా ఇక ఇట్లా ఉంటుంది. వీడియో కొత్తగా చూసిన వాళ్ళైతే వీడియో చూసి ఎట్లా ఉందో చెప్పి కామెంట్ చేయండి. Like, share, subscribe, support my channel. తప్పకుండా లైక్ చేయండి, ఓకేనా? జై శ్రీరామ్ అందరికీ.